తెలంగాణలో 116 మున్సిపాలిటీలు, 6 మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగాయి. వాటి ఫలితాలు వచ్చాయి. ఆ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడుతూ నేనే రాజు, నేనే మంత్రి అని వ్యాఖ్యలు చేశాడు. ఎంతోమంది సీనియర్ ఈతగాళ్లు ఉన్నా కాంగ్రెస్ అనే మహాసముద్రాన్ని ఈదలేక మధ్యలోనే మునిగిపోతూ ఉంటారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం చాలా అలవోకగా కాంగ్రెస్ అనే మహాసముద్రం ఈదుతున్నాడు. ఈ మహాసముద్రంలో ఈదే వాళ్ళని మింగేయటానికి అడుగడుగునా అసమ్మతి, అధిష్టానం అనే తిమింగళాలు కాచుకొని ఉంటాయి. మొదట అసెంబ్లీ ఎన్నికలు గెలిచాడు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు గెలిచాడు. తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎలక్షన్లు గెలిచాడు. తర్వాత జూబ్లీహిల్స్ అసెంబ్లీ గెలిచాడు. తర్వాత పంచాయతీ ఎన్నికలు గెలిచాడు. తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు గెలిచాడు. ఎక్కడో మారుమూల మహబూబ్ నగర్ జిల్లాలో ఒక సాదాసీదా జెడ్పీటీసీగా ఉన్న వ్యక్తి కేవలం 17 సంవత్సరాల వ్యవధిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా మారగలిగాడు అన్న విశ్లేషణలు చూస్తే అందరూ రేవంత్ రెడ్డి ధైర్యం, కృషి, పట్టుదల మాత్రమే కారణం చెప్తూ ఉంటారు. కానీ తెలంగాణ సమాజం, ప్రజలు విస్మరించని విషయం మరొకటి ఉంది. అదే రేవంత్ రెడ్డి భార్య గీత కృషి, పట్టుదల, భర్తకు అందించిన సహకారం. ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటదంటారు. ఆ స్త్రీ రేవంత్ రెడ్డి విషయంలో ఆయన భార్య గీత. గీత ప్రముఖ పార్లమెంటేరియన్ జైపాల్ రెడ్డి గారి సమీప బంధువు. రేవంత్ రెడ్డి, గీత 1992వ సంవత్సరంలో ప్రేమించి పెద్దల మద్దతుతో పెళ్లి చేసుకున్నారు. రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా గీత కుటుంబంతో పోలిస్తే రేవంత్ రెడ్డి చిన్న స్థాయి. కానీ వివాహమైన తర్వాత రేవంత్ రెడ్డి ఆర్థికంగా నిలదొక్కుకోవడంలో గీత కుటుంబ సహకారం మరువలేనిది. గీత తండ్రి మహబూబ్ నగర్ జిల్లాకు హోల్సేల్ కిరోసిన్ వ్యాపారి, ఆర్థికంగా బాగా స్థితిమంతుడు. గీత తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలు అనర్గళంగా మాట్లాడగలరు. వీరికి ఒక కుమార్తె. రేవంత్ రెడ్డి విజయానికి, జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగటానికి గీత ఏ విధంగా ఉపయోగపడిందో ఒక్కసారి తెలుసుకుందాం. సహజంగా రాజకీయాలను వృత్తిగా ఎంచుకోవడానికి కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి భార్య ఇష్టపడరు. కానీ రేవంత్ రెడ్డి రాజకీయాలను వృత్తిగా ఎంచుకోవడానికి గీత తన పూర్తి స్థాయి మద్దతు తెలియజేసింది. దానికి కారణం ఆమె కూడా రాజకీయ కుటుంబం నుంచి రావటం, రాజకీయ కుటుంబాల్లో ఉండే కష్ట నష్టాలు కల్లారా చూడటం.
దీనివల్ల రేవంత్ రెడ్డికి రాజకీయాల్లో ఆమె అండదండలు అందించింది. మరో కారణం ఆర్థిక సహకారం. రాజకీయాల్లో రాణించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఆర్థికంగా స్థితిమంతుడు కాని రేవంత్ రెడ్డి ఆర్థికంగా బలోపేతం కావాలంటే వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారానికి పెట్టుబడి కావాలి. దానికి కావాల్సిన పూర్తి అండదండలు గీత గారు తన కుటుంబ సహకారంతో అందించి రేవంత్ రెడ్డి వ్యాపారంలో నిలదొక్కునేట్టు చేశారు. ఈ విధంగా రాజకీయాల్లో ఎదగాలని రేవంత్ రెడ్డి కోరికకు గీత నైతిక స్థైర్యం, ఆర్థిక సహకారం రెండూ అందించారు. మరో కారణం, రాజకీయాలు అనేటప్పటికీ ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదొడుకులు, అవమానాలు, బెదిరింపులు, సన్మానాలు, చిత్కారాలు అన్నీ ఎదురవుతాయి. వాటిని తట్టుకొని నిలబడాలంటే కుటుంబ సహకారం తప్పనిసరి. ఆ కుటుంబ సభ్యుల సహకారం భార్య రూపంలో గీత పూర్తి స్థాయిలో అందించారు. మనం ఒక చిన్న ఉదాహరణ తెలుసుకుందాం. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు గీత ఏమాత్రం భయపడకుండా తన కుటుంబ సభ్యులను, భర్తను అందరినీ ధైర్యం చెప్పి అందరినీ ముందుకు నడిపించారు. తన కూతురు పెళ్లి కూడా భర్త జైల్లో ఉన్నప్పుడు ఎంతో ధైర్యంగా, నిర్భయంగా వివాహ ఏర్పాట్లు చేయగలిగారు. ఈ సంఘటన రేవంత్ రెడ్డిలో భార్య పట్ల మరింత ప్రేమ, నమ్మకాన్ని పెంచింది. ఆమె ఓటుకి నోటు కేసు తర్వాత ఒక ఇంటర్వ్యూలో మీరు భయపడలేదా అని ఇంటర్వ్యూయర్ అడిగినప్పుడు, భయపడలేదు, భయపడను, ఇంతకు మించి భయపడేదేముంది, జరిగేదేముంది అని అన్నారు. ఒకవేళ ఇంతకు మించి జరిగితే అని అడగ్గా, ఏం జరిగినా వెనక్కి తగ్గేది మాత్రం లేదు అని చెప్పారు. ఇక మరో విషయం, రేవంత్ రెడ్డి కేవలం తెలంగాణ ముఖ్యమంత్రి కావడమే టార్గెట్గా పనిచేసి ప్రత్యేకించి ఆ విషయంపైనే పూర్తి దృష్టి పెట్టారు. పీసీసీ అధ్యక్షుడైన తర్వాత తనకు పార్టీ సహకారం, జర్నలిస్టుల సహకారం ఉండేది. కానీ తొలినాడు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ మాట్లాడాలంటే మాట్లాడడానికి కావాల్సిన నోట్సు గీత ప్రిపేర్ చేసి ఇచ్చేవారు. ఇలా కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, నైతిక పరంగా, వ్యాపార పరంగా రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయి సహకారం అందించి ఆయన విజయాలకు తోడ్పడ్డారు. కానీ ఏనాడు ముఖ్యమంత్రి భార్యని అన్న అహం తలకెక్కలేదు. చాలా సాదాసీదాగా ఉండటానికి ఆమె ఎప్పుడూ ఇష్టపడతారు. అందుకే రేవంత్ రెడ్డి విజయం వెనుక గీత కృషి, పట్టుదల ఎంతో ఉంది. దీన్ని అందరూ గుర్తించాలి.